నా పేరు రామాంజనేయులు,
ఏం చేస్తుంటారు సార్?
Agriculture labour daily.
Sir, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 12 నెలలు అవుతుంది సార్. ఈ 12 నెలల పాలన ఎలా ఉందంటారు?
ఇటువరకు వైసీపీతో పోల్చుకుంటే కనుక ఆ పార్టీకి ఈ పార్టీకి సంబంధం లేదు. కూటమి పార్టీ అన్ని వర్గాల్ని కవర్ చేసుకుంటూ, ముందుకెళ్తుంది.
మీరు ఇంత బాగున్న పాలనలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ వాళ్ళు అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అన్న తర్వాత ఇంకా వాళ్ళు ఏదో అధికారంలో ఉన్న పార్టీకి బురద జల్లాలి కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు.
చంద్రబాబు గారు అమరావతి రాజధాని పనిలో నిమగ్నమై ఉంటే వైఎస్ జగన్ అసలు అమరావతి రాజధాని అవసరం లేదనే మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి మీ అభిప్రాయం?
మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల జనాభా మంది కూడా కావాల్సింది మన ఆంధ్ర రాజధాని అమరావతి. ఇప్పుడు కొందరు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఏదో చెప్తూ ఉంటారు, కానీ ఎక్కువ శాతం జనాభా కావాల్సుకున్నది మన ఆంధ్రానికి మయంగా ఉన్న అమరావతి రాజధాని కావాలని జనాందరూ కోరుకుంటున్నారు.
ఈసారి మహానాడు కార్యక్రమంలో నారా లోకేష్కి పార్టీ బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉందంటారా?
ఈ పార్టీ బాధ్యతలు ఇప్పుడు మనకి తెలుగుదేశం ఏర్పడిన తర్వాత 47 ఇప్పుడు 47 సంవత్సరాలు, 47 సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ మహానాయుడు, ఎన్టీఆర్ మహానుభావుడు పార్టీ స్థాపించి 47 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు 27, 28, 29లో మహానాడు కడపలో ప్రారంభించున్నారు. కడపలో ప్రారంభించిన తర్వాత ఇవాళ లోకేష్కి బాధ్యతలు అప్పచెప్పడానికి కారణం అనేక ఉన్నాయి. బాధ్యతలు అప్పచెప్తే ఆయన స్వయంగా ముందుకి తీసుకెళ్ళడాన్ని మేము కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే అతను ప్రతిపక్షంలో ఉండగా పాదయాత్ర చేసి యువగళం చేసి అతని నాయకత్వాన్ని నిరూపించుకున్న నాయకుడు ఆయన.
లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడని వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు నిజం అంటారు?
ఈ స్కామ్ అనేది, నిక్కర్ స్కామ్ అనేది మనం అంతవరకు నేను ఆలోచించలేదు. ఒక నాయకుడి గురించి కూడా మనం విమర్శించడానికి తగదు.
వల్లభనేని వంశీని జైల్లో చంపేస్తారని, ఆయనకి ప్రాణహాని ఉందని అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
వల్లభనేని వంశీని చంపడం అనేది అది కరెక్ట్ కాదు, ఇదంతా పుకారే. అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసే, అతను అధికారంలో ఉన్నప్పుడు భువనేశ్వరుని మాట అనడం అది జనాలందరికీ నచ్చని పని. అది దాని గురించి తను అతను చేసిన పాపం గురించి ఇప్పుడు శిక్ష అనిపిస్తున్నాడు తప్ప తన ప్రాణరక్షణ అతనికి ఏం హాని అయితే ఉండదు.
ఈసారి అధికారంలోకి వచ్చేది మేమే, అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ సినిమా చూపిస్తా అని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
అతను పగటి కలలు కంటున్నాడు. మూడు పార్టీలు కూటమి పాలన ఉన్నంత వరకు జగన్ అధికారంలోకి రావడం అనేది కల.
మరి జగన్ ఉన్నప్పుడు పథకాలు ఏర్లై పారేవట, ఇప్పుడు పథకాలు ఏం అందట్లేదని ప్రజలు అసంతృప్తిగా ఉన్నారా?
జనాలు అసంతృప్తిగా లేరు. పథకాలు అన్నీ అందుతున్నాయి, 1 by 1 అందుతుంది. ఇప్పుడు 12 నెలలు అవుతున్నాయి. ఇంకా 12 నెలల్లో లోకేష్ 6 మా 6 సూపర్ 6 తన ఇప్పుడు కడపలో కూడా సూపర్ 6 మిగిలిన పథకాల గురించి కూడా వివరించి చెప్తానని చెప్పి ఆల్రెడీ చెప్పి ఉన్నారు.
మీ ఊర్లో మీ ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది సార్?
మా ఊర్లో మా ఎమ్మెల్యే గారి పరిపాలన చాలా బాగుంటుందండి. మా ఊరు నుంచి అతనికి అత్యధికంగా tdp కి ఓట్లు వేసాము. ఆ గుర్తింపు మా ఎమ్మెల్యే గారి దగ్గర మాకున్నది.
అసలు ఏదైనా సమస్య అంటే మీ ఎమ్మెల్యే గారు ఎలా రియాక్ట్ అవుతారండి?
ఏదన్నా సమస్య ఉందంటే అసలు ఇమీడియట్గా అతను హాజరవుతారండి.
ఇప్పుడు మరి రేషన్ వాహనాలు అయ్యి ఇంటి వద్దకే డోర్ డెలివరీ ఇవన్నీ ఆపేస్తామంటున్నారు సార్, దీనివల్ల అసలు ఉపయోగం ఉందంటారా?
ఉందండి. ఎందుకంటే ఇప్పుడు డీలర్ తంబైతేనే ఇటువరకు పూర్వం డీలర్ తంబైతేనే మనకి డీలరు షాపులో రోజుకి అదే నెలలో 10 రోజులు ఏదో టైంలో ప్రతి ఒక్క డీలర్ షాపు వేసుకునేవారు. అలా కాకుండా ఇప్పుడు జగన్ పరిపాలన వచ్చిన తర్వాత ఇంటింటికి రేషన్ ఇస్తానని చెప్పేసి కొన్ని వాహనాలు పెట్టి ఉన్నారు. దానివల్ల ఈ రేషన్ అనేది లెక్క లేకుండా పోతుంది. తరుగులు అనేది కూడా ప్రభుత్వానికి తెలియనికోకుండా లెక్క లేకుండా పోతుంది. దానివల్ల బడ్జెట్ లాభాలు కాకుండా నష్టంలో నడుస్తుంది. ఇప్పుడు డీలర్ లాగిన, ఇప్పుడు ఎంఆర్ఓ ఎండి లాగినేది, ఆ ఎండి లాగిన కాకుండా ఇప్పుడు డీలర్ లాగిన పెడితే జనాలకి చాలా సేవ్ అవుతుంది.
సార్ చివరిగా ఒక క్వశ్చన్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా అభివృద్ధి కావాలంటారా?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కొంతమంది అయితే తెలుసున్న మహానాయకులైతే పథకాల కన్నా అభివృద్ధి కావాలనుకుంటారు. కాకపోతే మా నాయకులు పథకాలు అభివృద్ధి సమతూకంగా సమపాళ్ళు తీసుకెళ్తారని మేము నమ్ముతున్నాం.
Thank you sir.